అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఏదైతే ఉచిత బస్సు అనే కార్యక్రమం శ్రీకారం చుట్టారో తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ఆ కార్యక్రమానికి ఆపేయాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఎందుకు అని అంటే ఆర్టీసీ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె కారణంగా ఫ్రీ బస్ అనే కార్యక్రమం కూడా పూర్తిగా ఆగిపోయేటట్టు ఉంది. అంటే ఈ పథకానికి ఇక సున్నా చుట్టేసినట్టే. సో ఎందుకంటే ఈ ముందు ముందు జరగడానికి అవకాశం ఉందా లేదా అనే దాని మీద మనం ముందు కూడా తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది, సో ప్రస్తుతం ఎవరైతే సమ్మె చేస్తున్నారో ఆర్టీసీ సంబంధించినటువంటి కార్మికులు వీటికి సంబంధించి ఎలాంటి కార్యాచరణ ముందుకు రూపొందిస్తారా అనే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఈ సమ్మెకు సంబంధించినటువంటి సుమారుగా 21 పాయింట్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని సజ్జనార్ గారికి ఇవ్వడం కోసం అని చెప్పి వెయిట్ చేశారన్నమాట. సమ్మెకు సంబంధించినటువంటి కార్మికులు, ఆర్టీసీ జేఏసీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కార్మికులు నాయకులందరూ కలిసి సజ్జనార్ గారికి కలిసి ఈ వినతి పత్రాన్ని అందించే అవకాశం నిన్నుండే. కానీ సజ్జనార్ గారు లీవ్లో ఉన్న కారణంగా ఎవరైతే అక్కడ సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఈడీకి సంబంధించినటువంటి అధికారి గారికి ఈ వినతి ఇచ్చారు. సో ఈ వినతి ముఖ్యమంత్రి వరకు వెళ్తుందా, వెళ్తే ముఖ్యమంత్రి గారు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు దీనిపైన? ఎందుకంటే ఈ సమ్మెలో లేదా వీళ్ళు ఆర్టీసీ కార్మికుల డిమాండ్లో ఫస్ట్ నుంచి వస్తున్న పాయింట్ ఏంటంటే ఆర్టీసీని ప్రైవేటీకరణ నుంచి గవర్నమెంట్లోకి తీసుకోండి. సో సుమారుగా 4 ఏళ్ల కిందట, 4 సంవత్సరాల కిందట బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్న టైంలో కూడా ఇలాంటి సమ్మె ఒకసారి జరిగింది. సుమారుగా 50 రోజులు, నిరంతరంగా 50 రోజులు ఈ సమ్మెను చేశారు అప్పుడు ఆర్టీసీ కార్మికులు. సో అప్పటి ప్రభుత్వం అయినటువంటి కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు, సో ఈ ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకుంటాము, సో అలాంటి హామీ ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు దానికి కార్యరూపం అయితే దాల్చలేదు ఇప్పటి వరకు కూడా. సో ప్రస్తుత పరిస్థితులు కూడా ఆర్టీసీ కార్మికులు కోరుకుంటుంది ఏంటి అంటే మమ్మల్ని ప్రభుత్వంలోకి జాయిన్ చేసుకోండి, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, వీళ్ళు అడుగుతున్న ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఏదైతే ఎలక్ట్రిక్ బస్సులు ఇంట్రడ్యూస్ చేస్తున్నారో ఎలక్ట్రిక్ బస్సులకు గాను సపరేట్గా డ్రైవర్స్ని తీసుకొస్తున్నారు. సో అలా తీసుకురావడం వల్ల ప్రస్తుత ఆర్టీసీని నడుపుతున్నటువంటి డ్రైవర్లకి ఉపాధి కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి వాటికి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి డ్రైవర్లకి అవసరమైతే ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళనే తీసుకోండి తప్ప కొత్త డ్రైవర్లని తీసుకురావద్దు అనే నినాదం ఒకటి వీళ్ళు చేస్తూ ఉన్నారు అనమాట. ఎందుకంటే వీళ్ళకి సంబంధించినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా పలు రకాల డిమాండ్లు ఉన్నాయి. సుమారుగా 21 డిమాండ్లతోటి వీళ్ళు లెటర్ని రెడీ చేసుకున్నారు. ఆ లెటర్ని అయితే సజ్జనార్ గారికి ఇచ్చే ప్రయత్నం చేశారు. బట్ నిన్న ఉన్న పరిస్థితులు బట్టి సజ్జనార్ గారు ఆల్రెడీ సెలవులో ఉండడంతో ఆయనకు సంబంధించి కాకుండా అదే సజ్జనార్ సంబంధించినటువంటి టీంలో ఉన్నటువంటి ఈడీకి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. సో ముందు ముందు ఎలా జరగబోతుంది అసలు ఈ వినతి పత్రాన్ని సజ్జనార్ గారు పరిశీలించి సజ్జనార్ గారు వీళ్ళు అడుగుతున్న 21 పాయింట్లు అమలు పరచడానికి ఏవి వెసులుబాటుగా ఉంటాయి, సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఫ్రీ బస్సును మనం రన్ చేయగలమా లేదా, ఎందుకంటే ఫ్రీ బస్సు కూడా బకాయిలు ఇంకా చెల్లించలేదన్నట్టుగా ఒక అంశాన్ని కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు అన్నమాట. సో ఎవ్రీ మంత్ ఎంతైతే ఫ్రీ బస్ కోసం గవర్నమెంట్ ఎంత నిధిని కేటాయించిందో అవి కూడా పెండింగ్ ఉన్నాయి. సో ఆ అంశాన్ని కూడా వీళ్ళు తెర మీదకి తీసుకొచ్చారు. సో మేబీ రానున్న 2-3 రోజుల్లో సజ్జనార్ గారు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, సజ్జనార్ గారు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ఏదైతే పార్ట్ ఆఫ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉన్నారో ఆయన ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు.
సో వీళ్ళు తీసుకున్న డెసిషన్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు సమ్మె బాట పట్టాలా లేదా యథావిధిగా బస్సులు నడపాలా అనే అంశం అనేది. సో మెయిన్ వీళ్ళు చెప్తున్న కొరతలు ఏంటి అని అంటే ఎలక్ట్రిక్ బస్. ఎలక్ట్రిక్ బస్ తేవడాన్ని స్వాగతిస్తున్నారు, కానీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళు కాకుండా ప్రస్తుత బస్సులు నడిపిస్తున్నటువంటి డ్రైవర్లకే అందులో అవకాశం కల్పించాలి. ఎందుకంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఎలక్ట్రిక్ మయం అయ్యే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే వీళ్ళు సరిపోరు లేదా వీళ్ళు కరెక్ట్గా ప్రాపర్ వేలో తీసుకెళ్లేరు అనేటప్పుడు మాకు ట్రైనింగ్లు ఇవ్వండి, మేము ట్రైనింగ్ చేసుకుంటాం, మేము ట్రైనింగ్ అయి నేర్చుకొని మేము ఎలక్ట్రిక్ బస్సును తోలుతాం అనే అంశాన్ని వీళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. సరే, రానున్న 2-3 రోజుల్లో దీని గురించి ఒక నిర్ణయం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది ప్రభుత్వం నుంచి. బట్ తీసుకున్న నిర్ణయం వాళ్ళకు అనుకూలంగా ఉంటుందా, సానుకూలంగా ఉంటుందా లేదా అనే అంశం మీద వీళ్ళు సమ్మె చెయ్యాలా వద్దా అనే అంశం కూడా ఆధారపడి ఉంది. సో ప్రభుత్వం కానీ లేదా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కార్యవర్గం కానీ లేదా సజ్జనార్ కానీ ఎలాంటి డెసిషన్లు తీసుకుంటారు. సో సజ్జనార్ గారు గతంలో కూడా చాలా సక్సెస్ రేట్ ఉన్న వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్కి ఎండీగా వచ్చిన తర్వాత, ఏదైతే ఆర్టీసీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి ఎండీగా వచ్చిన తర్వాత ఆయన ఇప్పుడు వరకు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలన్నీ సక్సెస్ఫుల్గా నడిచాయని చెప్పొచ్చు. మరి ప్రస్తుత ఆర్టీసీ కార్మికుల బాధని ఎలా నిర్వర్తిస్తారు? సో సమ్మె బాటకి వెళ్ళే అవకాశం ఉంటుందా లేదా అనేది మేబీ 2-3 రోజుల్లో ఒక నిర్ణయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. Thank you.